వాలెంటైన్స్ డే ఏం చేస్తారు?
చెప్పా ఇందాక సెక్స్ చేస్తాను.
రే నీకు దండం పెడతారు నాయన. రే క్రైస్తవ సన్యాసి ఒక ఆడపిల్లని వేధించి పద్నాలుగు సంవత్సరాల ఆడపిల్లని నలభై ఏడు సంవత్సరాల క్రైస్తవ సన్యాసి.
లవర్ అన్ కలుసుకోవడం.
ఎస్, ఏం చెప్పు. ఏ అబ్బాయి ఏం చెప్తున్నాడంటే లవర్స్ కలుసుకోవడం అని. వాడు పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ఎలా చూడాలి? కూతురులా చూడాలి కదా.
చూడాలి.
కానీ వాడు ఏం చేసిండంటే అతను
సెక్స్ చేసి
ఎవరిని, ఒక కామాంధుడిని, ఒక నలభై ఏడు సంవత్సరాల వ్యక్తి పద్నాలుగేళ్ల అమ్మాయిని ప్రేమిస్తే అది ప్రేమికుల రోజు అని అంటామా? ఇప్పుడు చెప్పండి. నా పేరు నరేష్ Moksha Dharma.
నా పేరు దర్యావలి.
ఓకే, దీంట్లో చాలామంది హిందువులు ఉన్నారు, ఇంకా హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు కదా కదా. సరే, హిందూ ముస్లిం అయినా కానీ ఎవరైనా కానీ ఒక విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజు ఇప్పుడు నేను అక్కడ లోపల ఒకటి కారాగారం ఉందా? కారాగారం అంటే ఏంటి?
జైల్. జైల్.
మేమందరం ఇప్పుడు మనం మనమందరం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొచ్చాం?
జైల్.
చూస్తున్నారా, ఈ అబ్బాయి జైలుకి వెళ్ళొచ్చాడంట. సరే, ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగు. నేను అడిగాను ఫిబ్రవరి పద్నాలుగు అంటే మీరు ఏం చెప్పారు?
Valentine's Day. Valentine's Day.
Valentine's Day. అసలు మీకు ఎవరికైనా తెలుసా వ్యాలంటైన్ డే అంటే అర్థం ఏంటి?
లవర్ అన్ కలుసుకోవడం.
ఎస్, ఏం చెప్పు. ఏ అబ్బాయి ఏం చెప్తున్నాడు అంటే లవర్స్ కలుసుకోవడం అని చెప్తున్నాడు. అంటే నాని నీ వయసు ఎంత?
నా వయసు పదిహేను.
పదిహేను సంవత్సరాల పిల్లవాడికి ఏంటంటే చాలా మంది సినిమాలు కూడా చూపిస్తున్నారు కదా, వాళ్ళు కనుల దానా నీ విలువ చెప్పుమైనా అని ఒకడు, అవునా? మళ్ళీ ఇంకోటి ప్రేమికుల రోజు అనే ఒక సినిమా వచ్చింది కదా. ఇవన్నీ చూసి ఏమనుకుంటున్నామంటే ఫిబ్రవరి పద్నాలుగు కేవలం ప్రేమికుల రోజు మాత్రమే చాలా మంది యువత అనుకుంటున్నారు, రైట్? అసలు వ్యాలంటైన్ అనే అతను ఒక పచ్చి కామాంధుడనే విషయం మీకు తెలుసా? అసలు వ్యాలంటైన్ అనేది అనేది ఒక మనిషి అని మీకు తెలుసా? తెలీదు. కానీ వ్యాలంటైన్ అంటే ఏంటి? ప్రేమికుల రోజు అనుకుంటున్నాడు. అసలు వ్యాలంటైన్ అనే వ్యక్తి ఎవరు అని అంటే రోమన్లో ఒక క్రైస్తవ సన్యాసి. ఏంటి?
రోమన్లో క్రైస్తవ సన్యాసి.
క్రైస్తవ సన్యాసి. అయితే క్రైస్తవ సన్యాసి అంటే ఏం చేయాలి? ఆయన ప్రార్థనలు చేయాలి కదా, లేదంటే అతని బైబిల్కి సంబంధించి చెప్పాలి కదా.
సన్యాసుల్లో కలవాలి.
సన్యాసుల్లా కలవాలి. అంటే సన్యాసి అంటే ఏంది? సన్యాసి అనే పదం మన భారతదేశంలో ఉంది. వాళ్ళది ఏంటంటే ప్రీస్ట్ అంటారు అన్నమాట. నన్స్ ఉంటారు కదా, నన్లు, అవునా?
ఉంటారు.
ఆ నన్స్ లాగానే అతను కూడా పెళ్లి చేసుకోకుండా నలభై ఏడు సంవత్సరాలు వచ్చినాయి అతనికి. నలభై రెండు నలభై ఏడు సంవత్సరాలు వచ్చిన వ్యక్తి దగ్గరికి పది సంవత్సరాల అమ్మాయి వస్తుంది, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి వస్తుంది, ఇరవై సంవత్సరాల అమ్మాయి వస్తుంది, యాభై సంవత్సరాల అమ్మాయి వస్తుంది. ఎందుకు వస్తుంది? అతనికి ప్రేయర్ చేయించుకోవడానికో వాక్యం వినడానికో వస్తారు కదా కదా. అట్లాగే ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి వచ్చింది అతని దగ్గరికి. ఎన్ని సంవత్సరాల అమ్మాయి వచ్చింది?
పద్నాలుగు.
నలభై ఏడు సంవత్సరాల అతనికి పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి ఒక కూతురితో సమానం అవుతుందా కాదా?
అవుతుంది కూతురు.
కదా. అలాంటి వాడు పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ఎలా చూడాలి? కూతురులా చూడాలి కదా.
చూడాలి.
కానీ వాడు ఏం చేసిండంటే అతను
సెక్స్ చేసింది.
నువ్వు నువ్వు నిజంగా చాలా గ్రేట్ అబ్బా. నువ్వేంటంటే నిజాలు నిర్భయంగా మాట్లాడుతున్నావు. అతను చేశాడా చేయలేదా మనకు తెలియదు, కానీ అతను ఏం చేశాడంటే అమ్మాయిని నిజంగానే ప్రేమించిండు. ఏం చేసిండు?
ప్రేమించింది.
ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి, వ్యాలంటైన్ అంటే నలభై ఏడు సంవత్సరాల ఒక ముసలోడు పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ప్రేమించిండు. ఓకే, ఇది ప్రేమ అంటారా?
ప్రేమ కాదు.
సరే, అమ్మాయి ప్రేమించిందా ప్రేమించలేదా మనకు తెలియదు. అయితే ఆ విషయం ఎవరికి తెలిసిందంటే వాళ్ళ నాన్నకు తెలిసింది. వాళ్ళ నాన్న ఏం చేసిండు? ఊరుకుంటాడా? వాళ్ళ నాన్న ఎవరంటే ఇప్పుడు మనం చూసాం కదా, జైలు చూసాం కదా ఒకటి, ఆ జైలు యొక్క అధికారి, ఆ జైలుకి అధికారి అన్నమాట. అంటే ఎవరు రావాలి ఎవరు పోవాలి, అక్కడ ఉండే సైన్యంని మొత్తం అది ఆయన కంట్రోల్ చేస్తాడు. ఆయన ఏం చేసిండంటే, అరే వ్యాలంటైన్ నువ్వు నా కూతుర్నే ప్రేమిస్తావురా నువ్వు బాడకవు ఆయన ఏం చేసిండంటే తీసుకొచ్చి జైల్లో తీసుకొచ్చి పడేసిండు. ఇక పడేసిన తర్వాత ఏం చేసిండంటే రోజు ఆమెని గుర్తు తెచ్చుకుంటాడు అనమాట. అరే అమ్మాయి ఆ పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని నేను పెళ్లి చేసుకునేటోని లేదు అని అంటే నేను ఉంచుకునేటోని. అప్పట్లో వాళ్ళ పెళ్ళిళ్ళు అంటే అదే రకంగా ఉండేటివి కదా కదా. అయితే వాడు ఏంటంటే అదే విధంగా జైల్లో ఉండి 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 అమ్మాయిని రోజు తలుచుకోవడం. నలభై ఏడు సంవత్సరాల వ్యాలంటైన్కి నాలుగు సంవత్సరాల అమ్మాయిని ప్రేమించడం అది కరెక్టా? కాదు కదా. అయితే చివరాఖరికి ఏం చేసిందంటే అతనికి ఉరే శిక్ష చేసేసిర్రు, ఉరేసిర్రు ఆయనకి. అది ఏ రోజు? ఇదే రోజు. ఉరేసేటి ఒక రోజు ముందేం చేసిందంటే ఆడు ఒక పెద్ద కవిత్వం రాసిండు, అడిగినారు అనమాట.
Music licensing reimagined.
చివరి రోజు అడుగుతారు కదా, నాయన నువ్వు చచ్చిపోయే ముందు నీకు పాలు కావాలా, పండ్లు కావాలా, కూర కావాలా, అన్నం కావాలా, పేపర్ కావాలా, పెన్నులు కావాలంటే నాకు ఒక పేపర్ కావాలి, పెన్ను కావాలన్నాడు. ఎందుకురా పేపర్ పెన్ను నువ్వు చచ్చేటోడివి అంటే, మేము మాత్రం ఆర్టిస్టులు కాదా, మాకంటూ ఒక ఆత్మ ఉందా అన్నాడు.
పేపర్లు పెన్నులు ఉన్నాయి.
మొన్న ఉన్నాయి కదా పద్నాలుగు వందల సంవత్సరాలు అప్పట్లో ఉండేటి, అర్థమైందా? అయితే అప్పట్లో ఏంటంటే వేరే రకంగా ఉండేటి. అయితే ఏమైందంటే అతనికి ఒక పేపర్ పెన్ ఇచ్చారు. దాంట్లో ఏం రాసిందంటే ఆ అమ్మాయిని ఏ విధంగా ప్రేమిస్తున్నా అని మొత్తం రాసి చివరిగా నీ వ్యాలంటైన్ అని రాసి అక్కడ ఉండే ఖైదీలు ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చిండ్రు.
Artlist I O.
వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాడిని తీసుకుపోయి ఊరేసి చంపేసారు. ఆ నీ వ్యాలంటైన్ అనేది ఆ ఒక ఆ ఒక పదాన్ని తీసుకెళ్ళి ఆ జైలర్ కానీ వాళ్ళు ఉంటారు కదా, నా కూతుర్ని వీడు ఇలా రాస్తాడని చెప్పేసి ఆ లెటర్ కూడా కాలబెట్టేశారన్నమాట. ఈ రోజు అతన్ని ఉరి తీసిన రోజు. ఎవరిని? ఒక కామాంధుడిని, ఒక నలభై ఏడు సంవత్సరాల వ్యక్తి పద్నాలుగేళ్ల అమ్మాయిని ప్రేమిస్తే అది ప్రేమికుల రోజు అని అంటామా?
Music licensing reimagined.
ఇప్పుడు చెప్పండి. కొన్ని ఊరి ఇప్పుడు మనం ఏం చూసాం అక్కడ కారాగారంలో వాడిని వేసి చిత్రవద చేశారు. అరే నీ వయసు ఇది కాదు, నీకు కావాలంటే పెళ్లి నువ్వు ఇరవై సంవత్సరాలు చేసుకుని నువ్వు సంసారం చేయాల్సినోడివి, నీ దగ్గరికి పిల్లలు వస్తే పిల్లల్ని నువ్వు ఏంటి టార్చర్ పెడుతున్నావు, లవ్ అని చెప్తున్నావు అని చెప్పేసి అతన్ని ఈ రోజు చంపేశారన్నమాట. సో ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు యువతి యువకులు, ఇదే ఏమనుకుంటున్నారు దీన్ని? Valentine's day. Valentine's day ఏం చేస్తారు?
Artlist I O.
Sex చేస్తా.
రే నీకు దండం పెడతారు నాయన, అరే నువ్వేంట్రా మరి, వీడికి పువ్వులు పండ్లు కాదు, వీడికి చాకులు చూపించాలి ముందు. అరే నాయన, అరే వ్యాలంటైన్ అంటే అదొకటే కాదురా, కానీ ప్రపంచం మొత్తం చేస్తుంది అదే. ఎందుకంటే షేక్స్పియర్ లాంటి ఒక కవి ఈ వ్యాలంటైన్ గురించి పెద్ద పెద్ద కవితలు రాయడము, దాని తర్వాత ఏంటంటే ఈ యొక్క నాటకాలు అప్పటి ఉండేటివి కదా మూకి అని చెప్పేసి, ఆ నాటకాల దాంట్లో ఈ వ్యాలంటైన్ గురించి గొప్పగా చెప్పడము, ఏ ఈ ముసలోడు గురించి, ఈ చిన్న పడుపు పిల్ల గురించి, ఆ పిల్లకి ఏమన్నా అప్పుడు ఆ ఏజ్లో లవ్ అంటే తెలుసా? ఏమంటే నీకు తెలుసు అని చెప్పు, చెప్పురా చెప్పు.
నాకు తెలీదు.
అరే నీకు లవ్ అంటే తెలియదు కానీ నీకు అన్నీ తెలుసురా. కాబట్టి అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇట్లాంటి చిన్న పిల్లలు ఎవరికైనా కానీ వ్యాలంటైన్ డే అంటే ఏంటి అని అంటే ఒక ప్రేమికుల రోజు అని చెప్తారు. కానీ ఈ వ్యాలంటైన్ అని అంటే ఒక నలభై ఏడు సంవత్సరాల అతను పద్నాలుగు ఏళ్ళ పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని చిత్రవదకు గురి చేసి ఈ రోజు చచ్చిపోయాడనే విషయం చాలా మందికి తెలియదు. అది కూడా ఒక క్రైస్తవ సన్యాసి అనే విషయం చాలా మందికి తెలియదు. కావాలంటే దీన్ని మీరు ఆన్ మీ స్క్రీన్ పైన మీరు గూగుల్లో షేర్ చేసుకోవచ్చు ఎవరైనా కానీ. అర్థమైందమ్మా? వ్యాలంటైన్ డే అంటే ఏంటి మీకు తెలుసా అమ్మా? వ్యాలంటైన్ డే అంటే అటు చూపించండి చల్లెమ్మల్ని. వ్యాలంటైన్ డే అంటే ఏంటి? పర్లేదు, మంచికి చాలేది. వ్యాలంటైన్ డే అంటే ఒక సన్యాసి, క్రైస్తవ సన్యాసి ఒక ఆడపిల్లని వేధించి పద్నాలుగు సంవత్సరాల ఆడపిల్లని నలభై ఏడు సంవత్సరాల క్రైస్తవ సన్యాసి ఆ ప్రేమించామని చెప్పేసి ఆమె పైన అగత్యం చేశాడనమాట. అతన్ని ఉరి తీసిన రోజు ఈ రోజు. అర్థమైందా? ఎవరైనా వ్యాలంటైన్ డే గిలెంటైన్ డే లవ్ గివ్వు అంటే ఏం చేయాలి? అరే నువ్వు అన్నిటికీ నువ్వు పంచి బలేస్తున్నావు రా, ఏం చేయాలి?
చెప్పు తీసుకొని కొట్టాలి.
వెరీ గుడ్. ఓకేనండి, అందరూ చాలా చక్కగా విన్నారు. మీరు ఇలాగే ఉండాలి, దాంతోపాటు మంచి తెలివి కూడా మీ అందరికి రావాలని సరస్వతి మాతని కోరుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః. చెప్పండి, శ్రీ మాత్రే నమః. ఓకే, జై హింద్. చాలా చక్కగా విన్నారు తమ్ముడు, ఓకేనా? అరే నీ పేరేంట్రా?
దర్యాప్తు దర్యాప్తు
అరే నువ్వు కొంచెం తగ్గించరా.
ఎందుకు?
ఓకే, అదే తట్టుకోలేకపోతున్నాం మరి.